తండ్రి వందనాలు. స్వీకరించిన కారణాన్ని బట్టి నీ ప్రియ బిడ్డలమై ఉన్నాము తండ్రి వందనం. మా ప్రియ ప్రభువై ఉన్నావు తండ్రి, నీకు స్తోత్రములు. స్థలం నీది, సమయం నీది, ఈ యొక్క స్వస్థశాల నీది గనక నా తండ్రి చదవనటువంటి వాక్యం నుండి వర్తమానం కొద్ది నిమిషం మీరు మాతో మాట్లాడమని, వినుబుద్ధిని గ్రహించు శక్తిని ప్రసాదించమని వాక్య వర్తమానికుడైన యేసునామమున అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఏదేను వనములో ఏ దైవ సన్నిధి ఆదామవ్వలను ఆవారించేను. ఏదేను వనములో ఏ దైవ సన్నిధి ఆదామవ్వలను ఆవారించేను. ఆ దివ్య సన్నిధి అరుదెంచే మనకు, ఆ దివ్య సన్నిధి అరుదెంచే మనకు, ప్రభురూపు మనయందు పొదుగూట కొరకు, ప్రభురూపు మనయందు పొదుగూట కొరకు. దేవుని నామమున స్తోత్రం. మీ అందరికీ నా మరణాత. చదివినటువంటి వాక్యము నిర్గమకాండము. నిర్గమకాండము మోషే సుఖోపవాసాలు. అయితే ఈరోజు చదువుకున్నటువంటి వాక్యము ఉన్నవాడను అనువాడనై ఉన్నాను అనేటటువంటి మాట ఎన్నో సంవత్సరాల నుంచి మనం వింటూనే ఉన్నాము. ఈ వాక్యం కూడా, వర్తమానం కూడా ఎన్నో సంవత్సరాల నుంచి వింటూనే ఉన్నాము. అయితే ఉన్నవాడను అనువాడను, నీ పేరేంటి, నీ దేవుడి పేరేంటి అని అడుగుతారు. నేనేం చెప్పనని మోషే గారు దేవుడిని ప్రార్థన చేస్తే, ప్రార్థన చేసి అడిగితే ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే ఉన్నవాడను అనువాడను. అంటే ఎవరైతే ఉన్నాడని అనుకుంటారో వారికి అందరికీ కూడా దేవుడు ఉన్నాడని దాని అర్థం. దేవుడు నాకు తోడై ఉన్నాడు, దేవుడు నాకు తోడై ఉన్నాడు, దేవుడు నాతో ఉన్నాడు, నాలో ఉన్నాడు, నేను దేవుడు లేకుండా లేను అనేటటువంటి మాట ఎవరికైతే పరిపూర్ణమైనటువంటి నమ్మకంతో అనుకుంటారో వారికి తప్పనిసరిగా దేవుడు సహాయము చేసేటటువంటి వాడై ఉన్నాడని మనం ఇక్కడ అర్థం చేసుకోవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే మనల్ని నడిపించాలన్నా ఏం చేయాలన్నా ఉన్నానని వాడు మనతో ఉంటే మనకి ఏ కష్టాలు రావు. వెళ్ళవలసినటువంటి ప్రయాణాల్లో దేవుని యొక్క తోడ్పాటు, నీ దుడ్డు కర్ర నీ దండము నన్ను ఆదరిస్తుంది అని చెప్పినటువంటి వాక్యము. కనుక వాక్యము ద్వారా మనము బలపరచబడాలి అనేటటువంటి విషయము. ఉన్నానని చెప్పినటువంటి దేవుడు మనకున్నాడని ఎప్పుడైతే మనకు ధైర్యం వస్తుందో అప్పుడే మనకు ధైర్యంతో పాటు జయము కూడా వస్తుందట. ధైర్యంతో పాటు జయము కూడా వస్తుంది. కనుక పిరికితనాన్ని తీసివేసుకోవాలి. ముందుగా మనము ఎక్కడికి వెళ్ళాలన్నా దేవుని యొక్క పని చెయ్యాలన్నా ధైర్యముగా ఉండాలి. కనుక ధైర్యంతో దేవుడు మనకి జయాన్ని ఇస్తాడని దేవుడు ఈ రోజున మనకి ప్రతి వాక్యాన్ని బట్టి కూడా మనకి తెలుస్తూ ఉన్నది. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే ఆయనకు ఎన్నో పేర్లు ఉన్నాయి. కానీ మొట్టమొదట ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే ఉండువాడను అనువాడను. ఉండువాడని ఊరుకోలేదండి, అనువాడను అన్నారు. దాని అర్థం ఏంటంటే ఎవరైతే నాకు దేవుడు తోడై ఉన్నాడని అనుకుంటారో అది అనుకోవాలటండి. అనుకునుటే కష్టమా అదురుట కన్నా అన్నారు దైవజనులు. కనుక ప్రతిదానికి కూడా రక్తస్రావ రోగి ఏం చేసింది? నేను ఇన్ని శ్రమలు పడుతూ ఉన్నాను, రక్తస్రావముతో నలిగిపోయాను, ఇంట్లో వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టేశారు, నాకు కూడా తిరుగుతూనే ఉన్నారు, ఆ వైద్యం ఈ వైద్యం ఆ ప్రదేశం ఈ ప్రదేశానికి కూడా నన్ను తిప్పుతూనే ఉన్నారు, నలిగిపోయాను, ఇంట్లో వాళ్ళు కూడా నలిగిపోయారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఒక ఆయన ఉన్నారట. ఉన్నాడు కాబట్టి ఆయన ఎంతోమంది రోగుల్ని స్వస్థపరుస్తున్నాడట అనేటటువంటి మాట ఈమె జ్ఞాపకం చేసుకుందండి. ఈ రోజున ఇక్కడికి వచ్చినటువంటి నువ్వు నేను కూడా ఏం చేయాల్సినటువంటి పని ఏంటంటే జ్ఞాపకం చేసుకోవాలటండి. ముందు ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలండి? దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి. ఎప్పుడైతే దేవుణ్ణి మనం జ్ఞాపకం చేసుకున్నామో ఆయనకున్నటువంటి లక్షణాలన్నీ కూడా, ఆయన బిరుదులు కొన్ని ఉన్నాయి, ఎన్నో కొన్ని బిరుదులు ఉన్నాయి. ఆ బిరుదుల్లో కొన్ని బిరుదులు మొట్టమొదట మాత్రం ఉండువాడను అనువాడను అనేటటువంటి మాట మనకి తెలియచేశారు. ఉండువాడను అంటే దాని అర్థం ఏంటి? ఎప్పుడు పడితే అప్పుడే ఉన్నాడట, ఎక్కడ పడితే అక్కడే ఉన్నాడట. ఇక్కడ లేను అక్కడ లేను అనేటువంటి మాట కాదు. ఎందు చూసినా అందు దేవుడు కనబడుతూ, ఎందు చూసినా ఎందు చూసినా దేవుడు ఉన్నాడు, ఎందు చూసినా దేవుని కార్యాలు ఉన్నాయి. చెట్టును చూడండి, పుట్టను చూడండి, ఇక ఏది చూసినప్పుడు కూడా, ఒక పక్షిని చూసినప్పటికీ కూడా, జంతువుని చూసినప్పుడు కూడా దేవుడు నిర్మాణం చేసినటువంటి నిర్మాణము ఆ ప్రకారంగా ఉంది. నాడు మొదలుకొని నేటి వరకు కూడా వచ్చేసిందని మనము అర్థం చేసుకోవాల్సిన ప్రతి దానిలోనూ కూడా జీవం ఉన్నది, ప్రతి దానిలోనూ కూడా ప్రాణం ఉన్నది. ఆత్మ అయితే దేవుడు పెట్టినటువంటి ఆత్మ గనక మనలో ఆత్మ, ఈ ఆత్మ ఆ ఆత్మను కలుసుకోవడానికి పరితపిస్తూ ఉంటుంది, ప్రయాసపడుతూ ఉంటుంది మన యొక్క ఆత్మ. కనుక ఉండునను వాడు మనలో ఉన్నాడు. ఉండడము అంటే ఏంటి? ఉండడం అంటే ఏంటండి? వాళ్ళు చాలా కలిగి ఉన్నది, వాళ్ళు చాలా ఉన్నవాళ్ళు అంటారు. ఉన్నవాళ్ళు అంటే మీ అర్థం ఏంటి అసలు? వాళ్ళు చాలా ఉన్నవాళ్ళు, వాళ్ళు చాలా కలిగిన వాళ్ళు. అంటే వెండి బంగారము, ఇల్లు వాకళ్ళు ఏం కావాలంటే అది చాలా ఉందని అర్థం. ఎంత ఉన్నప్పటికీ కూడా యేసుక్రీస్తుని నమ్ముకోకపోతే గనక, నా సొంత రక్షకుడని బాప్తిసం తీసుకోకపోతే గనక వాళ్ళు భేదవాళ్ళు అంటే వాళ్ళు ఏమై ఉన్నారండి? యేసునామం ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్ళే ధనవంతులు, వాళ్ళే కలిగిన వారు, వాళ్ళే ఉన్నవాళ్ళు. ఉండునని వాడు నాలో ఉన్నాడు కాబట్టి నేను ధనవంతురాలిని. ఏమీ లేకపోయినప్పుడు కూడా నిన్ను కలిగి ఉన్నాను కాబట్టి అన్నీ కలిగి ఉన్నటువంటి దానిని దాని వాడను అనేటటువంటి ఒక నిశ్చలత మనకు దేవుడు ఇస్తున్నాడని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. ఉండునను వాడు అంటే స్వయంభవుడు. ఆయన ఎవరో తయారు చేయలేదండి. దైవలక్షణంలో మనం చెప్పుకుంటూ ఉంటామండి, దేవా నీవు అనాది వ్యక్తివై ఉన్నావు. చెప్పండి ఏమంటారు? దేవా నీవు అనాది వ్యక్తివై ఉన్నావు, నిన్నెవ్వరూ కలుగు చేయలేదు, నీ అంతట నీవే ఉన్నావు, నీ అంతటా నీవే ఉన్నావు. ఆయనంతటా ఆయనే ఉన్నారు తప్ప ఆయన ఎవరో కూడా కలుగు చేయలేదు. కనుక అంత గొప్ప దేవుడు స్వయంభవుడు అన్నారనమాట అండి. దాన్ని ఎవరో చెయ్యక్కలేదు, ఎవరో తయారు చేయక్కలేదు, ఆయనంతటా ఆయనే ఉన్నారు. కనుక స్వయంభవుడు. అలాంటి దేవుడే మరి సృష్టిని కలుగజేసి సృష్టిని ఏలడానికి మానవుని కలుగు చేశాడు దేవుడు. మానవుని కలుగు చేశారు. ఆ మానవులో నుంచే మనమందరం కూడా వచ్చి ఉన్నామనేటటువంటి తత్వము. అయితే పోగొట్టుకున్నటువంటి మహిమ దేవుడు మనకిస్తూ ఉన్నాడు. ఎప్పుడు మనం నమ్మితేనే, ఉన్నాడని చెప్పి నమ్మితేనే ఉన్నాననేటువంటి వాడు మన దగ్గర ఉన్నాడు. కనుక ఇక్కడ మనం ఆలోచన చేసి చూసినట్లయితే ఉన్నాడు, ఎలా ఉంటాడో ఆయన యొక్క మాట ఒక రెండు మూడు మాటలు మనం చెప్పుకుందాం అనమాట అండి. ఉన్నాను అని చెప్పినవాడు మరి ఆయన ఎవరో కూడా సృజించలేదు, నిర్మాణం చేయలేదు, ఆయనంతట ఆయనే ఉన్నాడు, స్వయంభవుడై ఉన్నాడు. నీ దగ్గర ఉన్నాడో నా దగ్గర ఉన్నాడో ప్రతి ప్రదేశంలో కూడా ఉన్నాడు. ఉన్నాడనే గ్రహింపు మనకు కావాలండి. ఉన్నాడనేటువంటి గ్రహింపు. ఏదైనా తోట వేస్తాడు. ఇప్పుడు దైవజనులు రాసినటువంటి పాటలో ఏమన్నా దైవజనులు రాస్తారు, ఎవరు రాస్తారో తెలియదు, కానీ మనం పాడుకుంటూ ఉన్నాం అనమాట. ఏదేను వనములో ఏ దైవ సన్నిధి అక్కడికి వచ్చిందో ఆ దైవ సన్నిధి మనల్ని ప్రభురూపుకు మార్చడానికి ఆ దైవ సన్నిధే వచ్చిందటండి. అందుకే దైవ సన్నిధి కావాలి. ఆనాడు తోటలో ఉన్నటువంటి దైవ సన్నిధి తొట్టులోకి వచ్చింది. తొట్టులో ఉన్నటువంటి ఆ దైవ సన్నిధి ఆ యేసుక్రీస్తు రూపంలో తొట్టులోకి వచ్చింది. తొట్టులోకి వచ్చినటువంటి రూపంలో ఉన్నటువంటి ఆ యేసుక్రీస్తు ప్రభువే ఇప్పుడు మన యొక్క హృదయమనే తొట్టులోనికి వచ్చి ఉన్నారు. కనుక ఈ హృదయమనే తొట్టులో భద్రపరుచుకున్నాం మనం ప్రభువుని. ప్రభు యొక్క కళలను మనము అద్దుకోవలసినటువంటి వారం. అందుకే మరి దైవలక్షణ కూడా మనం చెప్పుకుంటాం. ఎందుకు చెప్పుకుంటామంటే అండి, అద్దుకోవడానికి చెప్పుకుంటామంటండి. అది ఆనందించడానికి కాదండి, అద్దుకోవాలంటే అండి. ఆయన యొక్క లక్షణాలన్నీ కూడా మనం అద్దుకోవలసిన వలసినటువంటి వారమై ఉన్నాం. ఒక్క మాట మరి ఈ బిరుదులో ఒక బిరుదు మరి ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము పదమూడు చదవండి. పదమూడు పద్నాలుగు.
అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొట్టేలు వెనుక తట్టున కనబడెను. అబ్రహాము వెళ్ళి ఆ పొట్టేలును పట్టుకొని తన కుమారునికి మారుగా పెట్టి దహన బలిగా అర్పించెను. ఇక్కడ దేవుడు ఒక గొప్ప మాట తెలియచేస్తూ ఉన్నాడు అనమాట అండి. అబ్రహాం దగ్గరకు వచ్చాము ఇప్పుడు మనం చరిత్రలో. అబ్రహాము ఇప్పుడు మొట్టమొదటి చదువుకున్నటువంటి మోషే గారి యొక్క సమయంలో ఇది. అయితే ఆయనకంటే ముందున్నటువంటి అబ్రహాం గారి దగ్గరికి మనం వచ్చాము ఇప్పుడు. ఆయనను దేవుడు ఏం చేశారండి? ఒక్కగానొక్క కొడుకుని ఏమిమ్మన్నారండి? బలి ఇమ్మన్నారండి. పలానా స్థలము, పలానా టైము నువ్వు తీసుకొచ్చి నాకు బలి అర్పణ చేయమని చెప్పారు. ఎవరండి? దేవుడే చెప్పాడు. ఎవరిచ్చారు ఆ బిడ్డని? ఊరించి ఊరించి ఇచ్చారు బిడ్డని. ఇస్సాకు అనే బిడ్డని ఎవరిచ్చారు? దేవుడే ఇచ్చాడు. ఆ ఒక్కగానొక్క బిడ్డను కూడా ఎంతో ప్రియముగా పెంచుకుంటూ ఉన్నారు, ప్రేమగా పెంచుకుంటూ ఉన్నారు. ఆ పెంచుకుంటూ ఉండేటువంటి సందర్భంలో ఆ కొడుకుని ఏం చేయమన్నారనమాట దేవుడు? ఇచ్చిన దేవుడే నాకు బలి అర్పించమన్నారండి. మరి అటువంటి పరిస్థితుల్లో ఆయన మారు మాట మాట్లాడకుండా, భార్య కూడా చెప్పకుండా, ఇంట్లో పద్దె మూడు వందల పద్దెనిమిది మంది పనివారు ఉన్నారని, ఎంట పుట్టిన వారే అక్కడ ఉన్నారని ఒక భక్తుడైతే చెప్తున్నారు. ఇంచుమించు రెండు వేల సుమారు ఆ ఇంట్లో సేవకులు ఉన్నారని కూడా వర్ణించారు ఆయన. ఎంతవరకు నిజం మనకు తెలియదు కానీ పెద్దలు చెప్పారు కాబట్టి. కనుక మూడు వందల పద్దెనిమిది మందికి పుట్టినటువంటి పిల్లలట రెండు వేల మంది ఉన్నారట ఇద్దరు మనుషులకి. అప్పటికింకా ఇస్సాకు పుట్టలేదు. అటువంటి విస్తారమైనటువంటి దీవెనలతో ఉన్నటువంటి అబ్రహాముకు కడుపున పుట్టినటువంటి బిడ్డ లేడు. అయితే ఇప్పుడు ఏం జరుగుతుందన్నమాట అండి, అబ్రహాము కన్నులెత్తి చూడగా, ఎందుకు చూస్తాడండి కన్నులెత్తి చూడడం అంటే? ఒకసారి ఆలోచన చేసుకుందాం మనము. ఇక ఇరవై రెండు పద్దెనిమిది అధ్యాయంలో కూడా కన్నులెత్తి చూశారండి. పద్దెనిమిది అధ్యాయంలో కూడా ఆయన సంతానం లేదే అనేటటువంటి ఎండలో ఉండి, ఆయన బాధలో ఉండి, ఆయన గుడారపు వాకిట ఆయన చూస్తూ ఉంటే గనక అక్కడి నుంచి ఒక వ్యక్తి వస్తున్నట్లుగా కనిపించారు దూరాన్ని నుంచి. పరిశీలన చేసి, అందుకే అక్కడ కూడా కన్నులెత్తి చూసినప్పుడు ఆ ఒక్కడ కూడా ఏమైపోయారటండి, ముగ్గురు మనుషులుగా కనిపించారటండి. కన్నులెత్తి చూచుట అంటే దాని అర్థం ఏంటి? కళ్ళుని ఎత్తి మీద పెట్టుకోవడం కాదండి. కన్నులెత్తి చూచుట అంటే చెప్పండి దాని అర్థం ఏంటో. ఏమంటే కన్నులెత్తి చూసుట అంటే పలానా వస్తువు పలానా చోటను తెమ్మంటే పిల్లకాయలు ఏం చేస్తారు తెలిసి, ఇలాగెత్తికి అలాగెత్తికి లేదు లేదంటారండి. కన్నులెత్తి చూడాలి అంటే వస్తువు దొరికే వరకు కూడా చూసి ఆ వస్తువును పట్టుకుని రావాలి. అది వాళ్ళు చేసేటటువంటి గొప్పతనము. కానీ వాళ్ళు చెయ్యరు, అలాంటి పని వాళ్ళు చెయ్యరు చెయ్యరు కానీ ఏం చేస్తారంటే ఇటు తిరిగి అటు తిరిగి ఏమీ లేదని చెప్తారనమాట. ఆ పెట్టిన వస్తువు పెట్టిన చోటే ఉంటుంది, కానీ వాళ్ళు చూడరు. కన్ను చూడాలటండి, మనసు నిలిపి చూడాలటండి. మనసు నిదానం అన్నారండి. అందుకే ఏడు మెట్ల ప్రార్థనలో దేవీజోని దేవదాసు అయ్యగారు మనకు మొట్టమొదటి చెప్పినటువంటి మాట ఏంటంటే మనోనిదానము. మనసుని నిబ్బరపరచుకోవాలి. మనోనిదానము, కన్నులెత్తి చూచుట అంటే పరిశీలన చేసి చూచుట, పరిశీలనగా చేసి అబ్జర్వేషన్ ఉండాలన్నమాట. అబ్జర్వ్ చెయ్యాలి, ప్రతిదీ కూడా పరిశీలన చెయ్యాలి. ఆ పరిశీలన చేసే మాటకే కన్నులెత్తి చూచుట, మనసు నిలబెట్టుకుని చూచుట అనేటువంటి మాట. మనము కూడా ఎన్నోసార్లు వింటూనే ఉంటాం దేవుని యొక్క వాక్యాలు, విన్నది మర్చిపోతూ ఉంటాము. మన యొక్క మరి బలహీనత అటువంటిది, మర్చిపోతూ ఉంటాము. అందుకే జ్ఞాపక శక్తి, నాకు జ్ఞాపకమయ్యి ప్రభువా, జ్ఞానమయ్యి ప్రభువా అని కూడా దేవుణ్ణి మనం అడుగుతూ ఉండాలటండి. జ్ఞానమిమ్మని అడగాలి, జ్ఞాపక శక్తి ఇమ్మని కూడా అడగాలి. కనుక పరీక్షలు రాసేటువంటి బిడ్డలకు కూడా సమయస్ఫూర్తి జ్ఞానం కావాలి, గ్రహింపు శక్తి కావాలి. ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నప్పుడే ఆరు వందలకు ఆరు వందల మార్కులు కూడా వస్తాయి. ఎప్పుడు వస్తాయండి? దాని మీదే నిదానంగా కన్నులెత్తి మనసెత్తి చూసినప్పుడు మార్కులు మరి సగానికి సగం రావడం కాదు, బొటాబొటిగా రావడం కాదు, నూటికి నూరు పాళ్ళు కూడా. మొన్న ఏదో పరీక్ష నిన్నగాక మొన్న పేపర్లో ఏడు వందల మార్కులు వచ్చాయంటే ఎంతకు వచ్చాయో కానీ పరిశీలనగా నేను చూడలేదు. కనుక కన్నులెత్తి చూసుట అనేటటువంటి మాట ఏంటంటే పరిశీలనగా చూచుట. ఇప్పుడు బిడ్డని ఏం చేయమన్నారు? బలిమ్మన్నారు. మొరియా పర్వతం మీద తీసుకెళ్ళిపోయారు. ఆయన మరి కాళ్ళు చేతులు కట్టేశారు, సితిపేర్చి దాని మీద పెట్టేశారు, కత్తెత్తేశారు. ఎవరి మీదకండి? మరి ఒక్కగానొక్క కొడుకుని ఏం చేశారంటే బలిమ్మంటే వెళ్ళిపోయాడండి ఆయన. అలాంటి విశ్వాసమే ఉండాలట. గుడ్డెద్దు చేలో పడ్డట్టు వెళ్ళిపోతాడంటే ఆయన. గుడ్డెద్దు చేలో పడడం అంటే గుడ్డెద్దుకి ఇది నా యజమాని చేను, ఆ యజమాని కాదు చేను ఇది అనేది తెలుస్తూ ఆ ఎద్దుకి కళ్ళు గుడ్డి ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి అంటే ఏంటంటే అంతలాగని కాదు, కానీ దేవుడు ఏం చెప్తే అది ఇంకా ఆలోచన చేయకుండా దడివా లేకపోతే తగ్గినా అని చూడకుండా అడుగులు వేసేటటువంటి శక్తి ఈ అబ్రహాము గారికి ఉందన్నమాట అండి. ఆయన ఏం చెప్తే చాలు అది చేసేటువంటి పరిస్థితి. కనుక ఇమ్మన్నారు, ఎవరితోనూ చెప్పలేదు. మూడు రోజులు ప్రయాణం చేసి అక్కడ కొండ దగ్గరికి వెళ్ళి ఆ కొడుకు కొడుకు నెత్తి మీద ఏం పెట్టారటండి? పనివారు ఉన్నారు, నిప్పు కత్తి ఉంది, కట్టెల నెత్తి మీద పెట్టేశారు. ఇవన్నీ కూడా ఆ సేవకులందరూ కూడా అక్కడ ఉండమని కొండ దిగువలో ఈ తండ్రి కొడుకులే ఇవన్నీ పట్టుకుని వెళ్ళారు పైకి. ఎంత త్యాగము ఒక్కసారి ఆలోచన చేద్దాం. నా ఒకరు ఒకరోజు కొంచెం ప్రార్థనకు రండమ్మంటే రాలేకపోతుంది, నిత్యసారం జరుగుతుందంటే రాలేకపోతూ ఉన్నారు, సోమవారం ప్రార్థనలమ్మ అంటే రాలేకపోతూ ఉన్నారు, ఆదివారం కూడా ఆఖరికి ఆదివారం కూడా వెనకంజ వేసేటువంటి పరిస్థితులు, ఆదివారం కూడా ఇంటి దగ్గర గడిపేటటువంటి పరిస్థితులు ఉంటూ ఉన్నాయి. చాలామంది విశ్వాసుల గురించి మాట్లాడుతూ ఉన్నాను. భయం అనేటటువంటిది లేదు. ఈరోజు దేవుని దినము నేను వెళ్ళాలి, ఇది ప్రభు దినము నేను వెళ్ళాలి అనేటటువంటి తలంపు ఎవరికి కూడా ఉండట్లేదు. కనుక అది అబ్రహామును చూసి మనం ఎన్నో సంవత్సరాల నుంచి మనం నేర్చుకుంటూ ఉన్నాం, నేర్చుకున్న దాన్ని అనుసరిస్తున్నామా? అందుకే ప్రకటన గ్రంథం ఒకటి మూడులో ఏమనుందండి? ఈ గ్రంథం అందున్నటువంటి ప్రవచన వాక్యములు వినువారును చదువువారును గైకొని వారును ధన్యులు అని చెప్పారు. దేవుని యొక్క వాక్యం గైకొనాలి. మందులు తెచ్చేసి పెట్టి మీద పెట్టిలోని పెట్టేట్టుకుని ఉంటే సరిపోదు. టానికలు తెచ్చేస్తాం, పెంటలో పడేస్తాం, డేట్ అయిపోద్ది, దాని రోజులు అయిపోతాయి. ఎక్కడ పడేస్తాం, ఎక్కడ పడేయాలో అక్కడ పడేసేస్తాం. తినము, అంత ఆ మందులు వేసుకోము. వేసుకోకపోతే మన రోగం మన దగ్గరే ఉంటుంది, మందులు మందుల దగ్గరే ఉంటాయి. కనుక ఈ వాక్యము ఏమైందంటే ఒక మందు అయ్యి ఉన్నది, ఒక టానిక్ అయ్యింది, ఒక ఇంజక్షన్ అయ్యింది. ఈ యొక్క వాగ్దానాలు మనం తీసుకోవలసినటువంటి వారమైన, బ్రతకవలసినటువంటి వారమైన, ఏవి విడిచిపెట్టాలో వాటిని విడిచిపెట్టాలి, ఏవి మనం చేయవలసి ఉందో చెయ్యాలనేటటువంటి పరిస్థితి. అబ్రహాం ఏం చేశాడంటే ఒక్కగానొక్క కొడుకుని తీసుకెళ్ళాడు, కాలేజీలు కట్టాడు, ఆ పుల్లలు పేర్చాడు, సక్రంగా పేర్చాడు, దాని మీద పడుకోబెట్టాడు. ఎందుకు డాడీ ఇలా చేస్తా, ముందైతే అడిగాడు, గొర్రె పిల్ల లేదు డాడీ అని అడిగారు. కానీ దేవుడు అప్పుడు ఏమన్నారండి, యెహోవాయే చూసుకుంటాడట. అందుకేమన్నారు, కన్నులెత్తి చూశాడటండి. ఎప్పుడు కన్నులెత్తి చూశాడటండి? పడుకోబెట్టేసిన తర్వాత కత్తి ఎత్తేసాడు. ఎత్తేసిన తర్వాత అబ్రహమా అబ్రహాం అని దేవునికే భయం వేసేసిందటండి. భయం వేసేసి ఆయన వచ్చి చేయి పట్టుకున్నారు. వద్దు, మీ నీ కొడుకుని నువ్వు చంపొద్దు, చెయ్యి ఎత్తొద్దు, నువ్వు కత్తి పట్టావు కాబట్టి దించే నువ్వు. ఎందుకంటే అడిగాను నేను, నిన్ను పరీక్ష చేశాను. ఏం చేశాడండి దేవుడు? పరీక్ష చేశాడు. నువ్వు ఇస్తావా ఇవ్వవా, ఎంతో ప్రేమించుకున్నావు ఒక్కగానొక్క కొడుకుని ఇస్తావా ఇవ్వవా అని నేను పరీక్ష చేశాను. అయితే నీవు ఇచ్చేసావు గనక మరి అక్కడ ఏమన్నారంటే, నేను నీకు అక్కడ చూడండి ఒకసారి,
ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతన్ని ఏమీ చేయకుము చేయకుము.
చెయ్యి వేయకుము, అతనికి ఏమయు చేయకుము, నీకు ఒక్కడయ్యున్న నీ కుమారుని నాకు ఇయ్య వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడు.
నీకు ఒక్కడై నీ కుమారుడు నీవు దేవునికి భయపడవాడవని
ఇప్పుడు దీనివల్ల ఏం తెలిసిందటండి? దేవునికి భయపడేవాడని తెలిసిందటండి. ఎంత గొప్ప సంగతి అండి ఇది. నీవు దేవునికి భయపడేవాడవు.
ఇందువలన కనబడు.
చూసారండి, దేవునికి భయపడాలటండి మనం. ప్రజలకు భయపడకపోయినా, ఇంట్లో వాళ్ళకి భయపడకపోయినా కనీసము దేవునికి భయపడవలసినటువంటి వారమైన, దేవుని యొక్క ఆజ్ఞలు నేను పాటిస్తున్నానా లేదా అనేటటువంటి ఆ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకొని మరి దేవునికి భయపడవలసినటువంటి వారమైన. అందులో భక్తులైనటువంటి వారందరూ కూడా ఎవరికి భయపడ్డారండి? దేవునికి భయపడ్డారండి. కనుక దేవుడు మనకు తోడై ఉంటున్నాడు కాబట్టి ఆయనకే మనం భయపడవలసినటువంటి వారమైన. దేవునికి భయపడు వాడవని ఇందువలన నాకు కనబడుచున్నది అన్నారు. కానీ అదిగదిగో పొట్టేలు వెళ్ళు తీసుకురా అన్నారండి అని అనరండి. ఆ సమయస్ఫూర్తి జ్ఞానం మనకే కావాలి. నువ్వు అతను చంపొద్దు, కత్తి వెయ్యొద్దు, అబ్రహాం అబ్రహామా నువ్వు కత్తి వెయ్యొద్దు అన్నారు. అదిగో అదిగో అని చూపించలేదండి. అక్కడ సమయస్ఫూర్తి జ్ఞానాన్ని మనము కలిగి ఉండాలి. అందుకే ఇతడు ఏమేం చేస్తాడంటే, అయితే ఇవ్వద్దు అంటున్నాడు, ఎంత బలిపీఠం కట్టేశాను, ఎలాగ ఇప్పుడు నా కొడుకుని ఇవ్వద్దని చెప్తున్నాడు దేవుడు, ఎలాగ నేను ఇక బలి అర్పించాలనుకున్నాడు. పొట్టేలు ఉందంటండి. ఎక్కడుందంటే దేవుడే తీసుకొచ్చాడటండి. మనం అర్థం చేసుకోవాలన్నమాట అండి. కొడుకుకు బదులు అక్కడ పొట్టేలుని దేవుడు ఆ కొమ్ములటండి పొదలో చిక్కుపోయేట.
అందుకని అది రాలేకపోతూ ఉందట. ఎందుకు రాలేకపోతుంది అంటే గనక దేవుడు ఏదానికి ఆజ్ఞాపించాడు. అబ్రహాము బలిపీఠం కట్టేశాడు, అక్కడ బలి అర్పణ చెయ్యాలి, కొడుకుని నేను ఇవ్వద్దు అంటున్నాను కనుక పొట్టేలు నువ్వు బలికి అర్హత కలిగిన దానవు కనుక నువ్వు రా అని ఈ అబ్రహాముకి తెలియచేశాడు దేవుడు అనమాట అండి. జ్ఞానోదయం కలిగించాడు, గ్రహింపు కలిగించాడు. ఆ గ్రహింపు కలిగించబట్టి ఆ పొట్టేలు తగులుకొని ఉండడం కొన్నులు ఎత్తి చూడగా అన్నారండి. అప్పుడు నేను ఏం చేయను, బలిపీఠం కట్టేశాను, కొడుకుని వద్దన్నారు, ఏదో ఒక బలి నేను అర్పించాలి కదా, ఏంటి సంగతి అని చెప్పి ఆయన బాధపడుతూ ఉంటే కన్నులెత్తి చూసినప్పుడు, ప్రతిదానికి కూడా కన్నులెత్తి చూడండి, ఆ విషయమే చూడాలి మనము, ఆ విషయమే మనసు పెట్టి చూడాలి అనేటటువంటిది. నేను తప్పు చేస్తున్నానా, ఒప్పు చేస్తున్నానా, దేవునికి ఏం చేస్తున్నా, భయపడేవాళ్ళలాగా ఉన్నానా లేదా అనేటటువంటి విషయాన్ని మనకు మనమే ఆలోచన చేసుకోవాలన్నమాట అండి. కన్నులెత్తి చూశాడు, పొట్టేలు దొరికింది. అది ఇప్పుడు మనకు ప్రార్థనకు సమాధానం అదటండి. ఏం దొరికిందండి ఇప్పుడు? పొట్టేలంటే నీవు సహాయము దేవుడు అందిస్తాడు కాబట్టి పొట్టేలు అనేటటువంటి ఆ యొక్క సందర్భాన్ని దేవుడు తీసుకొచ్చి అందించారు. ఆ యొక్క బలిపీఠం మీద ఆ పొట్టేలుని తీసుకొచ్చి అర్పణ చేస్తున్నట్లుగా. అందుకే ఏమన్నారన్నమాట అండి, ఆ చోటికి యెహోవా ఈరే అను పేరు పెట్టిన యెహోవా ఈరేగా దేవుడు అక్కడ పెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాము.
యెహోవా ఈరే అని పేరు పెట్టి
ఆ పైనే అన్నారండి. ఎందుకని ఏది పొట్టేలంటే గనక ఏమని యెహోవా చూసుకుంటాడు, యెహోవా చూసుకుంటాడు అనేటటువంటి మాట దేవుడు చెప్పారండి. ఎన్నోదండి మరి ఎనిమిదో వచనం, ఎనిమిదో వచనం అండి. యెహోవా ఈరే అని చెప్పలేదండి, దేవుడే చూసుకొనును, దేవుడే చూసుకొనును. కనుక మనం చేసిన ప్రతి పనికి కూడా ఎవరు చూసుకుంటారో దేవుడే చూసుకుంటాడు. అందుకే దానికి ఏం పేరు పెట్టారంటే యెహోవా ఈరే అనేటువంటి ప ఆ పర్వతం మీద దేవుడు చూసుకున్నాడటండి. అబ్రహాము విశ్వాసంతో తీసుకెళ్ళిపోయాడు, వెనకంజ వేయకుండా, మారుమాట మాట్లాడకుండా, ఎవరికి చెప్పకుండా. భార్యతో చెప్తే కనుక పంపిస్తుందా? పంపించదండి. అంతా కూడా మరి దేవుడికి వీలైనటువంటి మనిషిగా వీలైనటువంటి దారి చూసుకుని వెళ్ళాడు ఆయన. వెళ్ళి అర్పణ అర్పించేశారు, వచ్చేసారు. యెహోవా ఈరే అనేటటువంటి మాట. అందుకే ఇది యెహోవా ఈరే అనేటువంటి ప్రవచనాలు కొన్ని ఉంటాయండి. ఆ ప్రవచనాలకు నెరవేర్పులు కూడా ఉంటాయండి. అది మనం గమనించవలసింది ఏంటంటే యోహాను సువార్త పదవ అధ్యాయం పదకొండవ వచనం, యెహోవా ఈరే అనేటటువంటి మాటకు ఒకసారి చదవమ్మా. యోహాను పది
గొర్రెలకు నేను గొర్రెలకు
ఏమన్నారండి? నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును.
గొర్రెల కొరకు తన ప్రాణము
యెహోవా ఈరే, ఆయనే చూసుకుంటాడు. ప్రాణం పెట్టగలిగేటువంటి శక్తివంతుడైనటువంటి దేవుడు నీకు తండ్రి అయి ఉన్నాడు కాబట్టి ఆయనే చూసుకుంటాడు అనేటటువంటి విషయాన్ని మనము మర్చిపోవడానికి వీలు లేదు. ఆ పదవ అధ్యాయం అంతా కూడా మనం చూసినట్లయితే కనుక ఎంత చక్కని మాటలు ఉంటాయో. పదకొండు, పదిహేడు, పద్దెనిమిది కూడా చదవండి అందులోను. యోహాను సువార్త పది.
నా ప్రాణము పెట్టుచున్నాను.
పదవ అధ్యాయంలో మొట్టమొదటి చదివింది ఏంటి? నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. జీతగాడైతే గొర్రెల కాపరి కాడు గనక గొర్రెలు తనవి కానందున తోడేలు వచ్చుట చూచి గొర్రెలను విడిచిపెట్టి పారిపోవును, తోడేలా గొర్రెలను పట్టి చెదరగొట్టును. అందుకే పదమూడు పద్నాలుగు వచనం, నేను గొర్రెల మంచి కాపరిని. రెండోసారి మళ్ళీ పలుకుతున్నారన్నమాట అండి. తండ్రి నన్ను ఎలాగను ఎరుగును, నేను తండ్రిని ఎలాగో ఎరుగుదును, అలాగే నేను నా గొర్రెలను ఎరుగుదును, నా గొర్రెలు నన్ను ఎరుగును, మరియు గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచున్నాను. గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచున్నాను అనేటటువంటి మాట దేవుడు మనకి సెలవిస్తూ ఉన్నారు. పద్దెనిమిది కూడా చూడండి ఒకసారి, అదే అధ్యాయంలో పద్దెనిమిది. అమ్మ, ఎవడునూ నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను.
ఎవడునూ నా అంతట నేనే పెట్టుచున్నాను.
చూసారండి, ఎవడో కూడా దేవుని యొక్క ప్రాణం తీసుకునే శక్తివంతుడు ఎవరో కూడా లేడండి. ఎందుకంటే సర్వశక్తివంతుడు గనక. దేవుడు సర్వశక్తివంతుడు, స్వయంభవుడు, ఆయన అంతటా ఆయనే ఉన్నాడు, ఎవరి చేతిలోనూ ఆయన లేడు. కనుక ఏమన్నారండి, గొర్రెల కొరకు నా ఎవడును నా ప్రాణం తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను, దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకున్నటకును నాకు అధికారం కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితిని. యేసు ప్రభు అయినా నువ్వైనా నేనైనా శిష్యులైనా ఎవరైనప్పుడు కూడా మన తండ్రి ఉన్నాడు ఒక ఆయన, దేవాది దేవుడు, యెహోవా దేవుడు, స్వయంభవుడు, ఉన్నానని చెప్పిన దేవుడు ఉన్నాడు గనక ఆయన ఆజ్ఞ పొందవలసినటువంటి వారమై ఉన్నాం మనందరం కూడా. యేసుక్రీస్తు ప్రభు నామములో ఆయన యొక్క నామాన్ని ఆయన యొక్క ఆజ్ఞను మనం శిరస వహించవలసినటువంటి వారమై ఉన్నామని దేవుని యొక్క కృపను బట్టి ఈ వాక్యం మనకు సెలవిస్తూ ఉన్నది. కనుక యెహోవా ఈ అనేటటువంటి మాట, ఇంకొక మాట అంటే ఇది ఒక బిరుదు అన్నమాట అండి. యేసుక్రీస్తు ప్ర యెహోవా దేవునికి ఇది ఒక బిరుదయ్యింది. ఇప్పుడు ప్రవచన రూపంగా యెహోవా ఈరే అన్నారు. అలాగే నెరవేర్పు రూపంగా ఇప్పుడు యోహాను సువార్తలో మనం చదువుకున్నాము. దేవుని యొక్క మాట యేసుక్రీస్తు ప్రభు వారు నెరవేర్చారని దీని అర్థం. నువ్వు నెరవేర్చాలి, నేను నెరవేర్చాలి, మనందరం కూడా మన దేవుని యొక్క మాటను నెరవేర్చవలసినటువంటి వారమై ఉన్నాం. అలాగే నిర్గమకాండము పదిహేను ఇరవై ఆరు, నిర్గమకాండము పదిహేను ఇరవై ఆరు. మొట్టమొదట ఈ ఉండునను వాడు, ఉండునను వానికి మొట్టమొదటి పేరు యెహోవా ఈరే. మొదటి పేరు యెహోవా ఈరే. రెండవ పేరు నిర్గమ ఇర పదిహేను ఇరవై ఆరు చదువు.
మీ దేవుడైన వాక్కును
అదండి, నీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి, అదండి, ఎలా ఏ ఎవరి దృష్టికి అటండి న్యాయము?
శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి
ప్రజల దృష్టికి కాదండి, నా దృష్టికి నీ దృష్టికి కాదండి, దేవుని దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులు.
చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై.
ఆజ్ఞకి ఏం చేయాలంటే విధేయులై ఉండాలి. అదండి మనం నేర్చుకోవాల్సిన గొప్ప సంగతి. ప్రభువా నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు. ఉండు నన్ను వాడవై ఉన్నావు తండ్రి, నీకు వందనాలు. ఎవరికైతే ఉన్నావని అనుకుంటున్నామో వారి జీవితాల్లో ఇదిగో ప్రభు స్వస్థతలు ఇస్తున్నావు, ఉండే కార్యక్రమం చేస్తూ ఉన్నావు, జయమిస్తున్నావు, శాంతి సమాధానాలు ఇస్తున్నావు. ఏమి లేవో అవన్నీ కూడా మాకు అనుగ్రహిస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఉండు నన్ను వాడవై ఉండి మమ్మల్ని ఆదరించి నడిపించుకుని ఆయత్తపరచుకోమని, ఈ మాటలు మా హృదయంలో భద్రపరచుకునే శక్తి దయచేయమని మాతో నడిపిస్తూ ఉన్న యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.